దశరథ మహారాజు రాముడిని యువరాజుగా చేద్దాం అనుకున్నారు. కానీ కైకేయి మాత వరాలు అడిగింది, తిను వనవాసానికి వెళ్ళిపోయాడు. కావాలనుకుంటే రాముడు ఆ, రాజ్యం యువరాజు పట్టాభిషేకం చేయించుకోగలడు, కానీ ధర్మానికి సత్యానికి కట్టుబడి వెళ్ళిపోయాడు. అంటే మొత్తం తన రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలేసి అడవులకు వెళ్ళిపోయాడు. సో ఆ ఒక్క పాయింట్ చాలు రాముడి యొక్క త్యాగశీలత్వానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. ఇంకా సౌశీల్యము. సౌశీల్యం అంటే క్యారెక్టర్. అంటే క్యారెక్టర్ అంటే ధర్మము, న్యాయము, నీతి, సత్యము ఇవన్నీ సదా ఆచరించేవాడు ఆటోమేటికలీ సౌశీల్యవంతుడు అని అనిపించుకుంటాడు. రాముడిలో ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్ గుణం ఏంటంటే కరుణ, దయ. అంటే పేదవాళ్ళ పట్ల దయ కానీ, లేకపోతే మిగతా జంతువుల పట్ల కరుణ. ముందుగా చెప్పుకున్నట్టు అందరినీ ఒకేలాగా చూస్తాడు రాముడు. తన దగ్గర పనిచేసే సేవకుల అవని వాళ్ళని తనతో పాటుగా ఈక్వల్గా ట్రీట్ చేస్తుంటాడు. రాముడు అంత దయాశీలి.